Jungle. Audio Jungle.
ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. కస్పాండెంట్ టి థియోఫిలస్. పెందుర్తి సుజాత నగర్లో Adarsh degree college NSS unit special camp 7వ రోజు విజయవంతంగా జరిగింది. ప్రిన్సిపల్ ఎన్ఏ ఫ్లోరా తెలిపారు. ఈ స్పెషల్ క్యాంప్ సందర్భంగా ఆదివారం కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ టి థియోఫిలస్ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క మొక్కను తెచ్చి నాటడం జరిగింది. ఈ వాలిడెక్టరీ ఫంక్షన్కు ఆదర్శ్ డిగ్రీ కాలేజ్ కరస్పాండెంట్ టి థియోఫిలస్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా 97వ వార్డ్ కార్పొరేటర్ ముమ్మన దేముడు హాజరయ్యారు. NAD layout president Sivaprasad valedictory function ప్రారంభించారు. అతిథులు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. స్థానిక కార్పొరేటర్ మాట్లాడుతూ ఈ ఎన్ఎస్ఎస్ 7 రోజుల స్పెషల్ క్యాంప్లో చాలా చురుకుగా పాల్గొన్న 50 విద్యార్థులను ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి మంజుల ప్రత్యేకంగా అభినందించారు. అతిథులను ఆదర్శ్ degree college correspondent T Theophilus memento సాలువాలతో సత్కరించారు. చివరిగా జాతీయ గీతంతో సభ ముగించారు.